Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మనం చాలా మంది కూడా ఎన్నో రకాలైనటువంటి లైంగిక సమస్యలతో తరచుగా బాధపడుతూ ఉంటారు. అయితే సమస్య తీవ్రంగా లేకపోయినా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సార్లు ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే మామూలుగా మనము ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఏ రకమైన డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి అని కూడా చాలా మంది కూడా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ని ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఒక అద్భుతమైనటువంటి హార్మోన్స్ ని విపరీతంగా పెంచి, అంటే టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని పెంచి నరాల బలహీనతను తగ్గించి, అంతేకాకుండా శరీరంలో ఉన్నటువంటి అధిక వేడిని కూడా తగ్గించే ఒక మంచి కాయ గురించి ఈరోజు మీకు చెప్తాను. అదే బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయను దాదాపు అందరూ దిష్టి తీయడానికి గుమ్మల ముందు పెడుతూ ఉంటారు, కానీ దాని యొక్క ఔషధ లక్షణాల గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. బూడిద గుమ్మడికాయతోటి చాలా రకాలైనటువంటి వంటలు కానివ్వండి, తినే పదార్థాలను తయారు చేస్తూ ఉంటారు. వీటి యొక్క గింజలు కానీ, గింజలు ఇప్పుడు మార్కెట్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. వీటి యొక్క గింజల్ని ప్రతిరోజు కనుక నానబెట్టుకొని ఒక పది నుంచి పదిహేను గింజలు ఉదయం కూడా పరిగడుపున కొద్దిగా కండ చక్కెరతో కనుక కలుపుకొని తీసుకుంటూ ఉన్నట్లయితే నరాలకు మంచి బలాన్ని, శరీరంలో అధిక వేడిని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఈ బూడిద గుమ్మడిని సాంబార్లా కానీ చాలా మంది సాంబార్లా చేసుకుంటారు, పచ్చళ్ళు చేసుకుంటారు, లేదా గుమ్మడికాయ హల్వాను కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలా ఏ విధంగా అయినా సరే ఈ గుమ్మడికాయను కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే అది శరీరంలో ఉన్నటువంటి అధిక వేడిని తగ్గిస్తుంది, నరాలకు మంచి బలాన్ని పెంచుతుంది, హార్మోన్స్ డెవలప్మెంట్ ని చాలా చక్కగా పెంచడం, మంచి వాటిని ఒక మంచి లెవెల్కి తీసుకోవడానికి ఈ బూడిద గుమ్మడి చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. మనకు అందుబాటులో ఉన్నటువంటి ఇలాంటి చిన్న చిన్న ప్రయోగాలు చేయడం ద్వారా శరీరానికి ఎలాంటి ప్రమాదం లేకుండా, అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఇలాంటి చిన్న చిన్న సమస్యల నుంచి చాలా హ్యాపీగా బయటపడవచ్చు. చాలా మంది కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయినప్పుడు డాక్టర్లను కలవడం, లేదా వయాగ్రాలు వాడడం, లేదా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం లాంటివి జరుగుతుంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఈ బూడిద గుమ్మడి లాంటి ఇలాంటి చిట్కాల్ని వాడడం వల్ల శరీరానికి మేలు జరగడమే కాకుండా లైంగికంగా, శారీరకంగా మంచి ప్రయోజనాలను కూడా పొందవచ్చు. బూడిద గుమ్మడిలో ఇంకా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. బూడిద గుమ్మడి చూర్ణాల ద్వారా కూడా మేము ఎంతో మందికి ఎన్నో రకాల మెడిసిన్స్ ని వీటిని యాడ్ చేయడం అని కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోండి. కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా దీని గురించి సెర్చ్ కూడా మీరు చేసుకోవచ్చు. ఈ బూడిద గుమ్మడి హల్వా కనుక మీకు దొరికినట్లయితే తీసుకొచ్చుకొని ప్రతిరోజు ఉదయం ఒక చెంచా, రాత్రి ఒక చెంచా అన్నం తిన్న తర్వాత తీసుకుంటూ ఉండండి. అది తీసుకొని అలవాటు పడిన తర్వాత మీరు రతికి కనుక ఉపక్రమించినట్లయితే దాని యొక్క తేడా, దాని యొక్క ప్రభావం అనేది మీరు ఈజీగా ఎలాంటి చేంజ్ వచ్చింది అనేది కూడా మీరు ఈజీగా గుర్తుపట్టవచ్చు. సో ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు గుమ్మడిలో ఎన్నో ఉన్నాయి. శారీరకంగా కానీ, అదేవిధంగా మనసుకు కూడా మంచి ప్రశాంతత కలిగించడానికి, మంచి నిద్ర పట్టడానికి కూడా ఈ బూడిద గుమ్మడి చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా మనం చూస్తూ ఉంటాము, బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చారనుకోండి, ఏదైనా దిష్టి తగిలిందో ఏమో అనుకుని బూడిద గుమ్మడిని తిప్పి పారేస్తూ ఉంటారు కూడా. అది కూడా ఒక నమ్మకమే అయినప్పటికీ చాలా మంది గుమ్మాల ముందర కూడా బూడిద గుమ్మడిని కడుతూ ఉంటారు. దాని యొక్క ప్రభావం అనేది ఆ విధంగా చూపిస్తూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి దీనికి చాలా చక్కటి ప్రయోజనాలు ఉన్నాయి. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇది చెప్పినట్టుగా దీన్ని ఏదో ఒక రూపకంగా మీరు తీసుకుంటూ ఉండండి, తప్పకుండా చక్కని ప్రయోజనాన్ని కలుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతూ ఎక్కడ కూడా మీకు వెళ్ళినా మీకు మంచి సొల్యూషన్ లభించినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.